రైట్, ఇక బులెటిన్లో స్పెషల్ డ్రైవ్ చూద్దాం. ఏపీలో కలకలం రేపిన rithuchowdary ల్యాండ్ స్కామ్ కేసులో కొత్త కొత్త కోణాలు వెలుగులోనికి వస్తున్నాయి. 700 కోట్ల ల్యాండ్ స్కామ్లో రీతు భర్త చీమకుర్తి శ్రీకాంత్ డేంజర్ జోన్లో ఉన్నారు. YCP ముఖ్య నేతల పేర్లను శ్రీకాంత్ బయట పెడుతున్నారు. అంతేకాదు, కొందరు ఐఏఎస్, ఐపీఎస్ వారసుల పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. గోవా రిసార్ట్లో సెటిల్మెంట్లు చేసినట్లు ఆరోపణలు కూడా ఎదురవుతున్నాయి. సబ్ రిజిస్ట్రార్లను గుప్పిట్లో పెట్టుకుని అక్రమ భూదందాలకు పాల్పడినట్లు ఆ విచారణలో తేలింది. విశాఖ, విజయవాడ, భోగాపురం, కర్నూలు, కడప, తిరుపతిలో విలువైన భూములను అప్పనంగా కొందరు సబ్ రిజిస్టర్లు రిజిస్ట్రేషన్ చేయించుకున్నారు. రీతూ ల్యాండ్ స్కామ్ తరహాలోనే అనేక ల్యాండ్ స్కామ్లు జరిగినట్లుగా గుర్తించారు. ఇదే అంశానికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్స్ అయిన గుంటూరు నుంచి రవికృష్ణ, తిరుపతి నుంచి Haribabu, AP input editor TV Rao అందిస్తారు. ముందుగా గుంటూరు నుండి హరికృష్ణ అందించే డీటెయిల్స్ తెలుసుకుందాం. Harikrishna, over to you.
Jemimah, ఏదైతే ఈ రీతు చౌదరికి సంబంధించి ఈ landscamcase ఉందో, ఈ landscamcase అనేది ఒక అవినీతి అధికారి, అది సబ్ రిజిస్ట్రార్గా చేసినటువంటి అవినీతి అధికారి రిమాండ్ ఖైదీగా ఉన్నటువంటి సమయంలో ఆయన ఒక సీఎంకి రాసినటువంటి, చంద్రబాబు నాయుడికి రాసినటువంటి లేఖలో ఈ స్కామ్కి సంబంధించిన వ్యవహారం అయితే బయటపడిందని ప్రజెంట్ అయితే తెలుస్తుంది. ప్రధానంగా కూడా ఈ rithuchowdary ఒక బుల్లితెర నటి. అదేవిధంగా కూడా ఎప్పుడైతే జబర్దస్త్ టీంలో పనిచేయటం బిగించేసిందో అప్పుడు ఫేమ్ వచ్చింది. ఆ తర్వాత బిగ్ బాస్లో కూడా వెళుతుంది అనేటువంటి ఈ ఇష్యూస్ రావడంతో ఒక్కసారిగా కూడా ఆమెకి టాప్ ప్రయారిటీ అనేది వచ్చింది. కాకపోతే మాత్రం ఆమెకు సంబంధించి ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో ధర్మసింగ్ ఎవరైతే సబ్ రిజిస్ట్రార్ ఇబ్రహీంపట్నంలో పనిచేసిన సబ్ రిజిస్ట్రార్ ఉన్నాడో ఆయన సీఎంకి రాసినటువంటి లెటర్లో తాను చేసినటువంటి ఎవరెవరికి ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేశాను అనే దాని గురించి ఆయన వివరించడం జరిగింది. ప్రధానంగా కూడా అప్పుడున్నటువంటి YCP కి సంబంధించినటువంటి ప్రధాన నాయకులు కొంతమంది ఒత్తిడి చేయడంతో తాను చేసినటువంటి రిజిస్ట్రేషన్లు ఇవి అని ఆయన ఖచ్చితంగా కూడా వాటిని అన్నింటినీ లిస్ట్ అవుట్ చేసి పంపించినటువంటి నేపథ్యంలో ఈ సంఘటన అయితే బయటపడిందని చెప్పుకోవచ్చు. స్కామ్ సంబంధించినటువంటి ఘటన ప్రధానంగా కూడా మొత్తం 700 కోట్ల రూపాయలు అంటే ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాలు అంటే విజయవాడ సరౌండింగ్లో ఉన్నటువంటి మొత్తం ఈ భూముల వాల్యూ ఏదైతే రిజిస్ట్రేషన్ రీతు చౌదరి పేరుతో రిజిస్ట్రేషన్ చేశారో ఈ రిజిస్ట్రేషన్ వాల్యూ మొత్తంగా కూడా 700 కోట్లు ఉన్నట్లుగా కూడా ప్రజెంట్ అయితే అంచనా వేయడం జరిగింది. ప్రధానంగా ఈ రీతు చౌదరికి సంబంధించి ఆమె భర్తగా అని చెప్పుకుంటున్నటువంటి చీమకుర్తి శ్రీకాంత్ అనే వ్యక్తి కీలకమైనటువంటి ఈ కేసులో వ్యవహారం నడిపినట్టుగా కూడా తెలుస్తుంది. ఇతను డిఎన్ఆర్ అంటే అప్పుడున్నటువంటి సీఎం వైఎస్ జగన్కి పర్సనల్గా కూడా ఉన్నటువంటి డిఎన్ఆర్ డి నాగేశ్వర్ రెడ్డికి ఇతను పర్సనల్గా ఉన్నాడు. ఈ నాగేశ్వర్ రెడ్డి ఈ అదేవిధంగా కూడా బినామీగా కూడా శ్రీకాంత్ ఉన్నట్లుగా కూడా తెలుస్తున్నటువంటి సమాచారం. అలాగే ఈ కేసుకు సంబంధించి అంటే ఈ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో జగన్మోహన్ రెడ్డి భార్య అయినటువంటి భారతిరెడ్డి కూడా ఇన్వాల్వ్ అయినట్లుగా కూడా ఆరోపణలు అయితే వస్తున్నటువంటి నేపథ్యం. అలాగే దీనికి సంబంధించి ముఖ్యంగా కూడా ఇక ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించినటువంటి సోదరు సునీల్ రెడ్డి కూడా దీంట్లో ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా కూడా వీళ్ళు ఇక్కడ ఉన్నటువంటి భూములు ఏవైతే ఉన్నాయో ఆ భూములకు సంబంధించిన వ్యవహారంలో భూములకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరకు పోయి భూమిని తమ పేరున రిజిస్ట్రేషన్ చేయించుకునేటువంటి క్రమంలో కూడా చాలా అక్రమాలకు పాల్పడినట్లుగా కూడా తెలుస్తుంది. ప్రధానంగా గోవా కేంద్రంగా కూడా ఈ భూ స్కామ్ జరిగినట్లుగా కూడా తెలుస్తుంది. గోవాకు ఎవరైనా సరే ఈ వాళ్ళు అడిగినటువంటి భూములకు సంబంధించినటువంటి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయనటువంటి పక్షంలో, అంటే వీళ్ళు ఇచ్చినటువంటి ఈ కొద్దిపాటి డబ్బుతోనే వాళ్ళు సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. లేని పక్షంలో మాత్రం వాళ్ళు బెదిరింపులు కూడా పాల్పడినట్టు తెలుస్తుంది. దీనికి సంబంధించి ఒక భూ యజమాని ఆ భూమిని వీళ్ళకి రిజిస్ట్రేషన్ చేయనటువంటి క్రమంలో ఆయన కుమారుడిని గోవా తీసుకెళ్ళి అక్కడ నిర్బంధించి కిడ్నాప్ చేసి ఆ భూమిని కూడా రాయించుకున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఇవన్నీ కూడా ఈ ధర్మ్ సింగ్ చెప్పినటువంటి ఈ వ్యవహారం మొత్తంగా కూడా అంటే పూర్తిగా కూడా అంటే ఇక రాష్ట్రంలో పలు ప్రాంతాల్లో ఇదే విధంగా అంటే ముఖ్యంగా ఏవేవైతే మేజర్ సిటీస్ అదేవిధంగా కూడా భూమి వాల్యూ ఎక్కువగా ఉన్నటువంటి ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో విజయవాడ, అలాగే రాజమండ్రి, వైజాగ్, తిరుపతి ఈ ప్రాంతాల్లోనే పెద్ద ఎత్తున కూడా ఈ భూ దందాలు జరిగినట్లుగా కూడా ఈ కేసుకు సంబంధించిన వ్యవహారంలో బయటపడుతున్నటువంటి పరిస్థితి కనపడుతూ ఉంది. ప్రధానంగా కూడా ఇవే కాకుండా అంటే ఇప్పుడు రీతు చౌదరికి సంబంధించినటువంటి భూ స్కామ్ కేసు బయటకు వచ్చినటువంటి నేపథ్యంలో మిగతా ఎన్ని జరిగినాయి, ఏమిటి ఈ స్కామ్కి, ఇలాంటి స్కాములు రాష్ట్రంలో ఎన్ని జరిగినాయి అనే దాని మీద కూడా ప్రజెంట్ అయితే మాత్రం ప్రభుత్వం సీరియస్గా ఉంది. దీనికి సంబంధించి ఏసీబీ కూడా లెక్కలు తీస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతూ ఉంది. ఒక బుల్లితెర నటి, అది కూడా చాలా లిమిటెడ్గా కూడా ఆమెకి బుల్లితెరపై ఈ స్థానం ఉన్నప్పటికీ కూడా అంత లగ్జూరియస్ లైఫ్ అనుభవిస్తున్నటువంటి పరిస్థితుల్లో అసలు ఈమెకి దీనికి సంబంధించి ఒక మిస్టరీగా మారినటువంటి పరిస్థితి. అయితే దీనికి సంబంధించి శ్రీకాంత్ అనే వ్యక్తి, అంటే ఎవరైతే చీమకుర్తి శ్రీకాంత్ ఉన్నాడో ఈ శ్రీకాంత్ కీలకంగా వ్యవహరించాడు. చీమకుర్తి శ్రీకాంత్ ఈమెని మ్యారేజ్ చేసుకున్నట్లుగా కూడా చెప్తున్నాడు, తమ భార్యగా కూడా పేర్కొన్నాడు. రిజిస్ట్రేషన్కి సంబంధించిన వ్యవహారంలో మాత్రం ఆయన ఇబ్రహీంపట్నానికి సంబంధించి ఒక 10 ఎకరాల ల్యాండ్కి సంబంధించి రిజిస్ట్రేషన్ చేయించినటువంటి క్రమంలో తన భార్యకి అయినటువంటి రీతు చౌదరికి ఈ రిజిస్ట్రేషన్ చేపిస్తున్నాను అని దాంట్లో ఆయన అయితే చెప్పిన పరిస్థితి అయితే ఉంది. దానికి సంబంధించి పూర్తిగా కూడా డాక్యుమెంట్స్ కూడా ఉన్నటువంటి ఈ నేపథ్యం ప్రజెంట్ ఇక్కడికి సంబంధించి పూర్తిగా కూడా ఇప్పుడైతే ఎంక్వైరీ అయితే నడుస్తూ ఉంది. ఈ రీతు చౌదరికి సంబంధించిన వ్యవహారంలో రీతు చౌదరి మాత్రం తనకేమి తెలియదు, తాను కేవలం తన భర్త అయినటువంటి ఎవరైతే ఈ శ్రీకాంత్ ఉన్నారో ఈ చీమకుర్తి శ్రీకాంత్ ఆదేశాల మేరకు తాను రిజిస్టర్ ఆఫీస్కి వచ్చేసి సంతకాలు పెట్టాను, ఆ భూములు కానీ ఆ భూములకు సంబంధించిన వ్యవహారం కానీ యజమానులు కానీ తనకు తెలియదు అని చెబుతుంది. అయితే మాత్రం ఇక్కడ ప్రధానంగా కూడా గత ప్రభుత్వంలో అప్పుడు ఉన్నటువంటి ఈ ఎవరైతే జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అత్యంత సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తులు డిఎన్ఆర్ అయి ఉండొచ్చు, లేదా ఆయన సోదరుడు అయినటువంటి సునీల్ రెడ్డి, వీళ్ళందరూ కూడా బినామీగా ఉన్నటువంటి శ్రీకాంత్ మాత్రం పూర్తిగా కూడా భూములకి సంబంధించి, భూములు స్కామ్కి సంబంధించి పూర్తిగా కూడా కేంద్రీకరించినట్లు తెలుస్తుంది. వాళ్ళ చెప్పినటువంటి ఆదేశాల మేరకు శ్రీకాంత్ అయితే మాత్రం ఆ భూములన్నింటినీ కూడా తీసుకోవటం, ఆ భూములకు సంబంధించి ప్రధానంగా కూడా తన భార్య అయినటువంటి భార్యగా చెబుతున్నటువంటి ఎవరైతే ఈ రీతూ చౌదరి ఉన్నారో ఆ రీతూ చౌదరి పేరున ఈ భూములకు సంబంధించి మాత్రం రిజిస్ట్రేషన్ చేయించినటువంటి పరిస్థితి కనపడింది. పూర్తిగా ఈ రిజిస్ట్రేషన్ జరిగినటువంటి వాల్యూ కనుక చూసుకున్నట్లయితే ఇప్పటికే 700 కోట్ల రూపాయలు పైగా కూడా ఈ రీతూ చౌదరి పేరుతో ఈ భూములు ఉన్నట్లుగా కూడా ప్రజెంట్ అయితే కనపడుతూ ఉంది. ఈ నేపథ్యంలోనే ప్రజెంట్ అయితే మాత్రం పూర్తి స్థాయిలో కూడా దీని మీద ఎంక్వైరీ అయితే ఏసీబీ ఎంక్వైరీ అయితే నడుస్తూ ఉంది. ఇదే కాకుండా మరి ఇలా ఎన్ని జరిగినాయి అంటే గతంలో ఈ ఎవరైతే శ్రీకాంత్ ఉన్నారో శ్రీకాంత్ ఈ రిజిస్ట్రార్తో మాట్లాడుతున్నటువంటి క్రమంలో, ఇంటర్నల్గా మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఈ భూములకు సంబంధించి అప్పుడు ఉన్నటువంటి ఒక ఐపీఎస్ ఆఫీసర్కి సంబంధించినటువంటి అల్లుడిని హనీ ట్రాప్ చేయించి, హనీ ట్రాప్ చేయించడం ద్వారా ఆ భూములకి సంబంధించిన వ్యవహారంలో అతను కూడా లాగటం జరిగింది. అదేవిధంగా కూడా ఆ భూములకు సంబంధించిన వ్యవహారంలో అతని సపోర్ట్ కూడా తీసుకున్నాం హనీ ట్రాప్ చేయడం ద్వారా అని ఆయన పేర్కొన్నాడు. అంటే దీన్ని బట్టి ఐపీఎస్లు, ఐఏఎస్లు కూడా ఈ భూ స్కామ్కి సంబంధించిన వ్యవహారంలో వాళ్ళకు తెలియకుండానే వాళ్ళు కీలకమైనటువంటి పాత్ర వ్యవహరించే పాత్రధారులు అయినటువంటి పరిస్థితులు అయితే కనపడుతున్నాయి. అసలు ఈ ఎవరైతే ఇప్పుడు ఉన్నటువంటి రీతూ చౌదరి సూత్రధార లేకపోతే పాత్రధార అనే దాని మీద కూడా పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడైతే మాత్రం దీనికి సంబంధించినట్టు అయితే మాత్రం ఎంక్వైరీ అయితే నడుస్తున్న పరిస్థితి అయితే కనపడుతూ ఉంది.
Right, thanks for the updates Ravikrishna. ఇక మనం చూస్తున్నాం స్పెషల్ డ్రైవ్. ల్యాండ్ స్కామ్ లో రీతు, శ్రీకాంత్ పాత్రధారులు ఉన్నట్లుగా తెలుస్తోంది. సబ్ రిజిస్ట్రార్లను గుప్పెట్లో పెట్టుకొని విలువైన భూములను అప్పనంగా రిజిస్ట్రేషన్ చేయించుకున్నారన్న కోణాలు కూడా వెలుగులోనికి వస్తున్నాయి. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ అందించడానికి తిరుపతి నుంచి మా కరెస్పాండెంట్ హరిబాబు సిద్ధంగా ఉన్నారు. హరిబాబు, చెప్పండి.
Thank you Jemimah. ఏదైతే భూముల వ్యవహారానికి సంబంధించి చిత్తూరు జిల్లాలో, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో పెద్ద ఎత్తున భూ కుంభకోణాలు జరిగినట్లు పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వచ్చి, అందులో భాగంగానే మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయానికి కూడా ఏదైతే గత ప్రభుత్వంలో పెద్దలుగా ఉన్నటువంటి వ్యక్తుల అనుచరులు వాటిని కీలకమైన ఫైల్స్ అన్నింటినీ దగ్ధం చేశారన్న ఆరోపణలు కూడా పెద్ద ఎత్తున వినిపిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే మదనపల్లె సబ్ కలెక్టర్ కార్యాలయం కేసు కన్నా ఒకసారి పరిశీలిస్తే సబ్ కలెక్టర్ కార్యాలయంలో ప్రభుత్వం మారిన వెంటనే కొద్ది రోజులకి ఏదైతే వరుణ్ తేజ్ అనే వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తితో ఇంజిన్ ఆయిల్ తీసుకెళ్లి తన ఛాంబర్లో పెట్టి అగ్ని ప్రమాదానికి ఆదివారం రోజు కూడా అతను పనిచేసి అగ్ని ప్రమాదానికి కారణమయ్యాడని చెప్పని సిఐడి విచారణలో బహిర్గతమైన తర్వాత అతన్ని అదుపులోకి తీసుకోవడం కూడా జరిగింది. ఈ నేపథ్యంలోనే మదనపల్లె తరహాలోనే ఎక్కడ ఎన్ని జరిగాయి, అసలు ఈ ఘటన కారణం ఏందనేది రెవెన్యూ శాఖ, ముఖ్య కార్యదర్శి సిసోడియా మదనపల్లెలో ఏదైతే ప్రజల నుంచి వినతులు స్వీకరించేందుకు పిలుపునివ్వడంతో వేలాదిగా ప్రజలు వచ్చి తమ భూములను YCP నాయకులు అక్రమంగా లాక్కున్నారని, బలవంతంగా రాయించుకున్నారని, దౌర్జన్యం చేసి ఆక్రమించుకున్నారని, తమకున్న పొలమంతా ధారాదత్తం చేయపోయిందని ఇలా పెద్ద ఎత్తున వినతులు అందజేసి తమకు న్యాయం చేయాలని కోరిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అదే కోవలోనే ప్రస్తుతం ఏదైతే రీతు విజయవాడ ఇబ్రహీంపట్నం కేంద్రంగా పనిచేసినటువంటి సబ్ రిజిస్ట్రార్ ధరం సింగ్ ముఖ్యమంత్రికి రాసిన లేఖలో కూడా YCP ప్రభుత్వ హయాంలో పెద్ద ఎత్తున భూమి కుంభకోణాలు జరిగాయని చెప్పని అతను లేఖ రాయడం, అందులో 700 కోట్లకు పైగా విలువైన భూములని అన్యాక్రాంతం చేసుకున్నారని దౌర్జన్యంగాను బలవంతంగా రాయించుకోవడంతో పాటు కొంతమందిని డబ్బులు ఇచ్చి సెటిల్మెంట్లు కూడా చేసుకున్నారని చెప్పని కూడా అతను ముఖ్యమంత్రికి రాసిన లేఖలో బహిర్గతం కావడంతో ఒక్కసారిగా ఏసీబీ అధికారులు కూడా అంతకుముందు అతని కార్యాలయంపై దాడి చేసే సమయంలో అతను పారిపోవడం, ఆ తర్వాత కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అతను పోలీసులకు లొంగిపోవడం, పోలీసులకు లొంగిపోయిన తర్వాత కూడా రిమాండ్ ఖైదీగా ఉన్న నేపథ్యంలో ఆయన ముఖ్యమంత్రికి లేఖ రాసి ముఖ్యమంత్రికి ఈ వ్యవహారాన్ని ఏదైతే భూ కుంభకోణం ఉందో ఈ భూ కుంభకోణానికి సంబంధించిన వ్యవహారాలని ఆయన బహిర్గతం చేసే ప్రయత్నం చేయడం అనేది ఒక్కసారిగా రాష్ట్రంలో హాట్ టాపిక్గా మారింది. ఏదైతే చీమకుర్తి శ్రీకాంత్, అతని భార్య రీతు చౌదరి వీళ్ళిద్దరూ కీలకంగా వ్యవహరించారు. వీళ్ళిద్దరు కారణంగానే తనను కిడ్నాప్ చేసి గోవాలో ఉంచి తన కుటుంబ సభ్యుల నుంచి కోటి రూపాయలు కూడా డబ్బులు మొత్తం వసూలు చేశారని చెప్పని ధరం సింగ్ ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలోనే చీమకుర్తి శ్రీకాంత్ కూడా ఒక వీడియో విడుదల చేయడం జరిగింది. అతను తనకు ఎలాంటి సంబంధం లేదని, ధరం సింగ్ అవినీతి పరుడని, అతను 3 కోట్లు తన భార్య భర్త ఫిక్స్డ్ డిపాజిట్ వేశాడని చెప్పని కూడా ఆరోపణలు చేసిన పరిస్థితుల్లో తాజాగా ఏసీబీ అధికారులు చేపట్టిన విచారణలో కొత్త కొత్త విషయాలన్నీ వెలుగులోకి చూస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీంట్లో గతంలో ఏదైతే ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి రేణిగుంట సబ్ రిజిస్ట్రార్ పరిధిలోకి వచ్చేటువంటి ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్న విలువైన భూములన్నింటినీ YCP కి చెందినటువంటి కీలకమైన నేతలు అన్యాక్రాంతం చేశారని, వాటిల్లో వాటి పేరుతో అయితే ప్రభుత్వ భూములను కూడా లెక్కలు మార్పించేసి ఆ లెక్కల దాఖలాలోంచి తమ పేర్లను ఎక్కించుకోవడం జరిగింది, వాటిని రిజిస్ట్రేషన్ కూడా చేసుకోవడం జరిగిందని చెప్పి తాజాగా ఒక ఆరోపణలు అయితే వెల్లువెత్తుతున్న నేపథ్యంలోనే ఏదైతే తిరుపతి జిల్లా YCP పార్టీ కార్యాలయం కూడా ఎయిర్పోర్ట్ సమీపంలోనే పెద్ద ఎత్తున రాజభవనంగా కడుతున్న పరిస్థితి అయితే అక్కడ కనిపిస్తోంది. దీనికి సంబంధించిన భూమి వివరాలు ఎక్కడిచ్చాయి, అక్కడ భూమి ఎవరు అమ్మారు, ఆ ప్రభుత్వ భూమిలో YCP కార్యాలయం ఎందుకు కడుతున్నారన్న విషయానికి సంబంధించి కూడా ఒక స్పష్టత లేని పరిస్థితి అయితే ఇప్పుడు తిరుపతి జిల్లాలో నెలకొన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి గత ప్రభుత్వ హయాంలో ఏదైతే మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ ఎవరైతే పనిచేశారో వాళ్ళందరూ కూడా వాళ్ళ బినామీల పేర్లతోటి పెద్ద ఎత్తున భూములను ఆక్రమించుకున్నారు, ప్రజల నుంచి భూములు లాక్కున్నారని చెప్పని ఆరోపణలు వెలువెత్తుతున్న నేపథ్యంలో ఈ అంశం మీద ప్రత్యేక దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసి విచారణ జరిపిస్తే బాగుంటుందని చెప్పని కూడా ఒక వాదన అయితే బలంగా వినిపిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీనికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆ దిశగా కూడా ఆలోచన చేసి ఏదైతే చీమకుర్తి శ్రీకాంత్ అలాగే rithuchowdary అంశానికి సంబంధించి కూడా వీళ్ళు ఏ ఏ అంశాలు ఎక్కడెక్కడ భూ కుంభకోణాలకు పాల్పడ్డారు, ఎక్కడ ఎవరు ప్రమేయంతో ఇవి జరిగాయి, ఎవరు దీంట్లో పాల్గొన్నారన్న దాని మీద కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి దాంట్లో పాత్రధారులు, సూత్రధారులు వీళ్ళందరి మీద కూడా చర్యలు చేపడితే బాగుంటుందన్న వాదన అయితే బలంగా వినిపిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఎలా చేయబోతుంది అన్నది కూడా ఒక వేచి చూడాల్సిన పరిస్థితి. ప్రస్తుతం ఏసీబీ ఎంక్వైరీ జరుగుతున్న నేపథ్యంలో తిరుపతికి సంబంధించిన భూ కుంభకోణాలకు సంబంధించిన వివరాలు కూడా బయటికి రావడంతో ఇటు తిరుపతి వాసులు కూడా కొంత భయాందోళనకు గురవుతున్నారు. తమ భూములు తమ పేరుతో ఉన్నాయా లేదా అని చెప్పని సరి చేసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ప్రస్తుతం రెవెన్యూ సదస్సులు జరుగుతున్న నేపథ్యంలో రెవెన్యూ సదస్సులకు కూడా ప్రజలు పెద్ద సంఖ్యలో వచ్చి తమ భూములకు సంబంధించిన వివరాలన్నింటినీ అధికారులకు అందజేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మరోవైపు ఎవరైనా సరే రాజకీయ నాయకుడు కన్నబడ్డ భూమి తమకు అమ్మడం కానీ ఇవ్వడం కానీ చేయకపోతే వాటిని నిషేధిత జాబితా 22Aలో ఉంచి వాటిని బలవంతంగా వాళ్ళు కొనుగోలు చేసి ఆ తర్వాత వాటిని తమ పేరిట మార్పించుకున్న పరిస్థితి దాఖలాలు కూడా కొన్ని వెలుగు చూసిన పరిస్థితుల్లో ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి ఒక డాక్టర్ తిరుపతిలో కొనుగోలు చేసిన ఇంటి స్థలాలు కూడా YCP నాయకులు ఆక్రమించుకొని వాటికి సంబంధించిన పరిహారాలు కూడా వాళ్ళు మొత్తం కాజేసిన పరిస్థితుల్లో డాక్టర్ కూడా ఆ రెవెన్యూ అధికారులను సంప్రదించి వాళ్ళకి ఫిర్యాదులు కూడా చేయడం జరిగినది. అది ఈ నేపథ్యంలోనే ఏదైతే డీకేటీ భూములు ఉన్నాయో ఆ డీకేటీ భూములకు సంబంధించి కూడా భూమి ఏదైతే ప్రభుత్వం జీవో ఇవ్వకముందే పేదల నుంచి డీకేటీ భూములన్నింటినీ YCP నాయకులు పెద్ద ఎత్తున కొనుగోలు చేసి ఏదైతే జీవో రాగానే వాటిని తమ పేరుతోటి తమ బినామీ పేరుతోటి మార్చుకున్నట్టు కూడా తెలుస్తుంది. ఇందులో ప్రధానంగా పుంగనూరు నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మాజీ మంత్రి భార్య పేరుతోటి పెద్ద ఎత్తున భూములు అక్రమంగా రిజిస్ట్రేషన్లు జరిగాయని చెప్పని కూడా ఆరోపణలు పెద్ద ఎత్తున వినిపిస్తున్న నేపథ్యంలో ఈ అంశానికి సంబంధించి కూడా ఏసీబీ అధికారులు బీకొత్తకోట, మొలకల చెరువు, అలాగే మదనపల్లి సబ్ రిజిస్ట్రార్ కార్యాలయాల్లో కూడా తనిఖీ సిఐడి అధికారులు తనిఖీలు చేసి అందుకు సంబంధించిన నకలు పేపర్లన్నింటినీ ఆధారాలన్నింటినీ సేకరించిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే తాజాగా ఈ rithuchowdary Srikanth వ్యవహారం బయటికి రావడంతో ఇక్కడ భూముల వ్యవహారంలో కూడా వాళ్ళ ప్రమేయం ఉందా, వాళ్ళ పాత్ర ఉందా అన్న కోణంలో ప్రస్తుతం అధికారులు దృష్టి సారించాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని తెలుస్తోంది. Jemima.
Right, thanks for the updates Haribabu. Right, ఇక మనం స్పెషల్ డ్రైవ్ చూస్తున్నాం. రీతు చౌదరికి సంబంధించి ల్యాండ్ స్కామ్, కొన్ని కోట్లు విలువ చేసే ల్యాండ్ స్కామ్ జరిగింది. దీంట్లో అనేకమైన విషయాలు, రీతూ ల్యాండ్ స్కామ్ తరహాలో ఇంకా అనేక ల్యాండ్ స్కామ్లు కూడా ఉన్నట్లుగా తెలుస్తోంది. దీంట్లో మరి ముఖ్యంగా YCP ముఖ్య నేతలు ఐఏఎస్లు, ఐపీఎస్లు ఇన్వాల్వ్ అయి ఉండటం గమనార్హం. YCP ముఖ్య నేతల పేర్లను కూడా బయట పెడుతున్నారు శ్రీకాంత్. దీనికి సంబంధించిన మరిన్ని వివరాలను అందించడానికి మా AP input editor TV Rao సిద్ధంగా ఉన్నారు. టీవీ రావు, చెప్పండి.
ఎస్జే మేమా రీతు చౌదరికి సంబంధించి ఇబ్రహీంపట్నం ల్యాండ్ స్కామ్ వ్యవహారం బయటికి రావడంతో ఇప్పుడు ప్రధానంగా రీతు పైనే ఈ దృష్టి అంతా కూడా అంతా కేంద్రీకరించారు. అయితే దీనికి సంబంధించి కొన్ని రహస్య విచారణలు కూడా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఈ రహస్య విచారణలో ఒక రీతునే కాదు, రీతుకు సంబంధించి ఈ చుట్టూతా కూడా చాలామంది దీనిలో కీలక పాత్ర పోషించారనేటటువంటిది వెలుగులోకి వస్తున్నటువంటి సమాచారం. ఇప్పటికి వరకు చూస్తే రీతు చౌదరికి అలాగే శ్రీకాంత్, ఈ చీమకుర్తి శ్రీకాంత్, ఈ ఇరువురి పేర్లు ప్రధానంగా బయటికి వచ్చాయి. ఈ బయటికి వచ్చిన పేర్లలో ఏకంగా ఇక్కడ చెప్పుకునేటటువంటి ప్రధాన అంశాలు కూడా ఏంటంటే, ఒకటి రీతుకు సంబంధించినటువంటి ల్యాండ్ స్కామ్కి సంబంధించిన రహస్యాలు, ఇంకొకటి శ్రీకాంత్ ప్రమేయం, అంతేకాకుండా దీనిలో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ల పాత్రతో పాటు నేతలు ఏదైతే మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, వారి వారసులు ఇందులో కీలక ప్రధాన పాత్ర పోషించారనేది. ఇంకొకటి ఏకంగా ఉన్నటువంటి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కొన్ని కీలక ప్రాంతాల్లో ఉన్న సబ్ రిజిస్ట్రార్ల అండదండలు చూసుకుని వారి ప్రమేయంతో కూడా ఇక్కడ ప్రధానంగా రిజిస్ట్రేషన్లు కొనసాగాయి అనేటటువంటిది ఇక్కడ ఇంకొక కీలక సమాచారం. మరి ఈ మొత్తాటి మీద మనం విశ్లేషిస్తే ఒకరికి ఒకరు సంబంధాలు ఏదైతే ప్రత్యక్షంగా సంబంధాలు పెట్టుకొని మరీ చేశారు. అయితే ఇందులో ఇంకో మరో కీలక అంశం ఏంటంటే, ఒకరికి తెలియకుండా ఇంకొకరు ఏదైతే ఏకంగా రిజిస్ట్రేషన్లు చేయడం, ఒకరికి తెలియకుండా అసలు తన పేరు మీద రిజిస్ట్రేషన్ చేయబోతున్నది కూడా ఏకంగా అక్కడ ఏదైతే లోకల్గా ఉండే సబ్ రిజిస్ట్రార్ ఆఫీసుకు పలానా లబ్ధిదారులు వెళ్ళే వరకు కూడా తెలియనటువంటి పరిస్థితి. మరి కొన్ని కొన్ని సందర్భాల్లో అయితే ఏకంగా అక్కడ ఉన్నటువంటి ఏదైతే రిజిస్ట్రార్ సంతకాలు పెట్టుకునే టైంలో అప్పటికప్పుడే బెదిరింపులు, అలాగే ఇటువంటి రహస్యంగా ఏదైతే సెటిల్మెంట్లు చేసేసుకొని అప్పటికప్పుడు సంతకాలు అలా హడావడిగా పనులు కానిచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. ఈ వ్యవహారాలన్నీ కూడా వెలుగులోకి రావడానికి ప్రధాన కారణం ధర్మ్ సింగ్ అనే ఇబ్రహీంపట్నం సబ్ రిజిస్ట్రార్గా పనిచేసిన ధర్మ్ సింగ్ సీఎం చంద్రబాబు నాయుడుకు లేఖ రాశారు. మరి ఆయన కూడా ఏసీబీ ట్రాప్లో గతంలో చిక్కుకున్నటువంటి వ్యక్తి. ఆయన ఆ తర్వాత రిమాండ్ ఖైదీగా ఉన్నారు. ఆ తర్వాత ఆయన గోవాకి పారిపోవడం జరిగింది. అదైతే తప్పించుకొని వెళ్ళారనేటటువంటి వార్తలు కూడా బయటకు వచ్చాయి. అయితే అతను తప్పించుకోలేదు. ఏకంగా గతంలో ఉన్నటువంటి YCP లోని కొందరు ప్రముఖులు ఆయన్ని కిడ్నాప్ చేసి ఏదైతే గోవాలో ఒక రూమ్లో సెటిల్మెంట్ చేశారు. సెటిల్మెంట్ చేసి కొన్ని కొన్ని రహస్యాలు తీసుకోవడం, అంతేకాకుండా బలవంతంగా ఆయన ప్రమేయం కూడా ఉన్నటువంటి కొన్ని భూములపై ఆయన సంతకాలు కూడా సేకరించారు అనేటటువంటి కథనాలు వెలుగులోకి వచ్చాయి. మరి ఈ నేపథ్యంలో ఈ ఇబ్రహీంపట్నం ఒకటే కాకుండా మళ్ళీ ఏదైతే ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు ప్రాథమిక విచారణ జరిపినటువంటి అధికారుల మధ్య మరింత సమాచారం సేకరించడం జరిగింది. మరి తిరుపతితో పాటుగా కర్నూలు, కడప, విజయవాడ, విశాఖపట్నం, ప్రస్తుతం ఎయిర్పోర్టు ఉన్నటువంటి పరిసర ప్రాంతంలో భూములు భయంకరంగా కొనేశారు. అక్కడ కొంతమంది ఇవ్వనన్నటువంటి వారిని లాగేసుకున్నారు. మరి ల్యాండ్ ఎక్విజిషన్లో భూములు పోతాయనేటటువంటి విధంగా మరికొంతమంది, మరి ఆక్రమణ ఏదైతే ప్రభుత్వానికి అవసరమై కొన్ని భూములు తీసుకుంటారనేటటువంటి విధంగా అక్కడ ప్రజలను కూడా రైతులను భయభ్రాంతులకు గురి చేసి సేకరించినటువంటి భూముల వ్యవహారం కూడా ఈ rithuchowdary ల్యాండ్ స్కామ్ వ్యవహారంలో బయటకు వచ్చింది. మొత్తం 700 కోట్ల రూపాయల భూములు స్కామ్ జరిగింది. ఈ స్కామ్ మొత్తంలో కూడా ఎవరెవరు ఎవరి పాత్ర ఏంటనే దానిపై కూలంకషంగా ఇక్కడ దర్యాప్తు కొనసాగుతున్నటువంటి క్రమంలో ప్రాథమికంగా గతంలో సీఎంఓ పేషీలో ఉన్నటువంటి కొంతమంది కీలక నేతలతో పాటుగా మరి కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ల పాత్ర ఇందులో ప్రధానంగా వెలుగు చూస్తోంది. మరి ఆ కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్లు కూడా నేరుగా ప్రతిరోజు కూడా సీఎంఓ క్యాంపు కార్యాలయానికి అనుసంధానంగా ఉంటూ వస్తూ ఉంటారనేటటువంటిది కూడా తెలిసింది. మరి అంతేకాకుండా మరో 2 పేర్లు కూడా వెలుగు చూస్తున్నాయి. మరి వాటిపై వారి పాత్ర ఏ మేరకు ఉందనేటటువంటిది ఇంకా రివీల్ కానిటువంటి అంశం. ఇందులో ఏదైతే కేఎన్ఆర్తో పాటుగా ఏంటంటే భారతీకి సంబంధించినటువంటి ఈ కేఎన్ఆర్, అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి తమ్ముడిగా చెప్పుకునే సునీల్, మరి ఇటువంటి వారి ప్రమేయం కూడా ఉందనేటటువంటిది వెలుగులోకి వస్తున్నటువంటి సమాచారం. మరి దీనికి సంబంధించి వారి ప్రత్యక్ష ప్రమేయాన్ని మాత్రం ఎక్కడా కూడా నిర్ధారించలేదు. మరి అంతేకాకుండా ఇక్కడ భారతి ఏదైతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి సతీమణి భారతి పేరు చెప్పుకొని వీరంతా కూడా కొంతమంది YCP నేతలు దందాలు చేశారు అనేటటువంటిది ఈ స్కామ్లో వెలుగు చూస్తున్నటువంటి అంశం. మరి వీరితో పాటుగా ఒక అధికార పార్టీకి సంబంధించినటువంటి గతంలో ఉన్నటువంటి కొంతమంది మాజీ మంత్రులు, అలాగే కొంతమంది ఎమ్మెల్యేలు కూడా ఆయా ప్రాంతాల్లో తమ భూమి విలువలను చూసుకొని ఏదైతే ఆయా ప్రాంతాల్లో కూడా కొన్ని సెటిల్మెంట్లు అనేటటువంటి కారణాలు అయితే ఇతరత్ర వ్యవహారాలకు సంబంధించి మొత్తం కూడా వేరే అనేక మార్గాల్లో ఇవన్నీ కూడా సొంతం చేసుకున్నటువంటి పరిస్థితి. మరి ఈ ల్యాండ్ స్కాములకు సంబంధించి 700 కోట్లు కాదు, అంతకు మించి ఉండొచ్చు అనేటటువంటిది ఏదైతే అన్ని ప్రాంతాల్లో ఒక్క ఇబ్రహీంపట్నం కేంద్రంగానే కొన్ని వందల కోట్ల రూపాయల భూమి స్కామ్, ల్యాండ్ స్కామ్ జరిగిందంటున్నారు. మరి అంతేకాకుండా ఇటువైపు తిరుపతి, కడప, కర్నూలు, విశాఖపట్నం, విజయవాడ, అలాగే ఇటువైపు భోగాపురం ఎయిర్పోర్టు సమీపంలో కూడా ఈ భూ కబ్జాలు విపరీతంగా జరిగాయి. ఈ కబ్జాల్లో ఈ ఏదైతే రీతు చౌదరికి సంబంధించినటువంటి ల్యాండ్స్ కూడా కొన్ని కొన్ని చోట్ల ఉన్నాయి అనేటటువంటిది వెలుగులోకి వస్తున్నటువంటి సమాచారం. మరి దీనికి సంబంధించి rithuchowdary భర్తగా చెప్పుకుంటున్నటువంటి చీమకుర్తి శ్రీకాంత్ పాత్ర ఏంటి అని అంటే అతను ఏకంగా ఎవరి పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేయాలో ఆ బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు అనేటటువంటిది ఈ స్కామ్లో వెలుగు చూస్తున్నటువంటి అంశం. మరి ఇక్కడ చూస్తే ఏకంగా rithuchowdary పేరు మీద తనకు ఏదైతే ఎవరైతే భూ యజమానులు ఉన్నారో వారికి సంబంధించినటువంటి రిసార్ట్లు అయితేనేమి, ఏదైతే స్థిరాస్తి భూములైతేనేమి, అలాగే భవనాలు అయితేనేమి, ఇవటన్నిటినీ కూడా యజమానులకు తెలియకుండా ఏకంగా రిజిస్ట్రేషన్లు చేసేసేటటువంటి ప్రక్రియ అతను యథేచ్ఛగా కొనసాగించారనేటటువంటిది ప్రధాన ఆరోపణ. మరి వీటన్నిటి ఈ వ్యవహారాలన్నింటిలో కూడా A to Z ఇక్కడ మనం చూస్తే కీలకంగా వ్యవహరించింది కొంతమంది ఐఏఎస్, ఐపీఎస్లు, మరికొంతమంది మాజీ మంత్రులు, మాజీ మంత్రుల వారసులు, అలాగే ఎమ్మెల్యేలు, కొంతమంది ఎమ్మెల్యేల వారసులు. వీరితో పాటుగా సబ్ రిజిస్ట్రార్లు, ఏ ప్రాంతానికి ఆ ప్రాంతంలో ఉన్నటువంటి సబ్ రిజిస్ట్రార్లని దారికి వస్తే సరి, దారికి రాకపోతే అదిరిచ్చి బెదిరించి ఆ సబ్ రిజిస్ట్రార్లతో పనులు కానించుకోవటం. మరి సబ్ రిజిస్ట్రార్లు కొన్ని కొన్ని చోట్ల అబ్జెక్షన్లు చెప్పినా కూడా వారికి బెదిరింపులే మూల్యంగా చెల్లించుకున్నటువంటి పరిస్థితి. ఇందుకు YCP లోని కొంతమంది నేతలు ఇందులో ప్రధానంగా పాత్ర వహించారు అనేటటువంటిది కూడా వెలుగులోకి వస్తుంది. మరి ఏది ఏమైనా చూస్తే ఒక ఇబ్రహీంపట్నం కేంద్రంగా జరిగినటువంటి ల్యాండ్ స్కామ్ అనేటటువంటిది రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించిందంటానికి ఎన్నో ఆధారాలు, అవి సాక్ష్యాలు ఇక్కడ కళ్ళకు కడుతున్నాయి. ప్రస్తుతం ప్రాథమిక విచారణలో ఉన్నటువంటి అంశంలో రీతుకు సంబంధించి, రీతు చౌదరికి సంబంధించి ఈ ఒక్కటే కాకుండా పలు రహస్యాలు ఇంకా వెలుగులోకి వచ్చేటటువంటి అవకాశం ఉంటుందనేటటువంటిది విచారణలో ప్రస్తుతం ప్రాథమికంగా వెలుగులోకి వస్తుంది. మరి అంతేకాకుండా ఏదైతే శ్రీకాంత్కు కూడా ఎవరెవరితో సంబంధాలు ఉన్నాయి, శ్రీకాంత్ ఐఏఎస్లో ఐపీఎస్లో కొంతమందిని చేతిలో పట్టుకొని ఈ విధంగా కొంతమందిని బెదిరించి ఈ ల్యాండ్ స్కామ్లో పూర్తి స్థాయిలో ఇన్వాల్వ్ అయ్యారు అనేటటువంటి దానిపై కూడా ఇప్పుడు శ్రీకాంత్ పేరు వినవస్తుంది. మరి ఈ మొత్తం వ్యవహారం చూస్తే ఏదైతే కలెక్టర్ల ఏదైతే కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఇందులో కీలక సూత్రధారులుగా ఉన్నారు. దీనికి తోడు సబ్ రిజిస్ట్రార్ ఏదైతే ఇంకొక అంశం ఏంటంటే ఇక్కడ మరో కోణం వినిపిస్తుంది ఏంటంటే ధరమ్ సింగ్ ఆయనకు సంబంధించి ఆల్రెడీ ఆయనపై ఏసీబీ కేసు కూడా గతంలో ఉందనేటటువంటిది వెలుగు ఆల్రెడీ వినిపిస్తోంది. మరి ఇప్పటికే ఆయన ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, మరి ఇప్పటికే ల్యాండ్ స్కామ్లు చేసినటువంటి వారిని భరతం పట్టేటటువంటి పనిలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని మెప్పు పొందేందుకు గతంలో ఉన్నటువంటి YCP కి సంబంధించిన కొంతమంది పేర్లు ఏదైతే వైఎస్ భారతి పేరు చెప్పుకొని, అలాగే జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకొని, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పేరు చెప్పుకొని ఈ స్కామ్లన్నీ చేశారు అనేటటువంటి ఆ పేర్లు ఉటంకిస్తున్నారా అనేటువంటి అనుమానాలు కూడా కలుగుతున్నాయి. ఎందుకంటే ధరమ్ సింగ్ అనేటటువంటి వ్యక్తి అప్పట్లో ఇబ్రహీంపట్నం పలు చోట్ల ఆయన సబ్ రిజిస్ట్రార్లుగా చేసిన ఇబ్రహీంపట్నం కేంద్రంగా నడిపినటువంటి భూ స్కాముల్లో కీలక సూత్రధారిగా ఉన్నారనేటటువంటిది కూడా ఇప్పుడు తేటతెల్లమవుతుంది. మరి ఈ నేపథ్యంలో ఆయనపై ఉన్నటువంటి అభియోగాలను తప్పించుకునేందుకు కూటమికి ఇటువంటి ఫిర్యాదు చేశారా అనేటువంటి దానిపై కూడా తేలాల్సి ఉంది. మరి అయితే కనుక ఆయన ఏ ఉద్దేశంతో చేసినా కూడా ప్రాథమిక విచారణలో మాత్రం ఇప్పటికే దర్యాప్తు కొనసాగుతోంది. ఈ విచారణలో ఇప్పుడు వెలుగులోకి వచ్చినటువంటి వారు అందరూ కూడా పాత్రధారులుగా ఉన్నారు. మరి వీరిపై ఎవరి పాత్ర ఎంత, ఎవరి స్థాయి ఎంత, ఎవరికి ఎంత ముట్టింది, ఎవరు ఎక్కడెక్కడ దందాలు చేశారు, ఎవరు ఎక్కడెక్కడ ఏ భూముల్లో కొల్లగొట్టారు అనేటటువంటిది ఇంకా మరింత విచారణ జరిపిన తర్వాత తేలాల్సి ఉంది. Jemima.
Right, thanks for the updates and details. ఇక.